Hello guys, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మనం వియత్నాం సిరీస్ చేస్తున్నాం కదండి. వియత్నాం సిరీస్లో ఇదే లాస్ట్ వీడియో. Because ఇది మన Ho Chi Minh City airport tour అనమాట. ఇప్పటి నుంచి మనం సింగపూర్ దిగుతాము. సింగపూర్ నుంచి మనం India వస్తాం అనమాట. వన్ స్టాప్ అనమాట, డైరెక్ట్ లేదు మా సిటీకి. సో అందుకని ఇట్లాగా మేము వన్ స్టాప్ తీసుకున్నాము. ఇది వచ్చి హోటల్ నుంచి ఎయిర్పోర్ట్ వెళ్తున్నాం అనమాట. ఈ దారిలో పగోడాస్ అవన్నీ ఉన్నాయని చెప్పి తీసాను. యాక్చువల్గా మేము HO CHI MINH CITY వచ్చినప్పుడు ఒక బ్యాంక్ నేమ్ చూపెడదాం అనుకున్నాను అనమాట. ఇక్కడ చాలా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఉంటాయి బ్యాంక్కి, అసలు కొంచెం కామెడీగా ఉంటుంది. త్రీ ఓ క్లాక్ కాఫీ షాప్ అని చెప్పి ఇట్లా అనమాట. ఆ బ్యాంక్ నేమ్ ఏంటి అంటే అది చూపెడదానికే ఇదంతా తీయాల్సి వచ్చింది. Because వచ్చేటప్పుడు మిస్ అయ్యాను అనమాట. చూశాను, చూస్తే ఇదిగోండి ఇదే దొంగ బ్యాంక్ అనమాట. బ్యాంక్ పేరే దొంగ అనమాట. సో దొంగ బ్యాంక్ అనగానే ఓ వీడియో తీస్తే బాగుంటుంది కదా అని చెప్పి తీసాను అనమాట. సో ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. ఇట్లాంటి మినీ వ్యాన్సే ఉంటాయి మనకి కూడా డ్రాప్కి. సో ఇదంతా ఎయిర్పోర్ట్. ఈ ఎయిర్పోర్ట్లో అంతా చూడడానికి అంటే స్పెసిఫిక్గా లైక్ సింగపూర్ ఎయిర్పోర్ట్ లాగా, బెంగళూరు ఎయిర్పోర్ట్ లాగా అంత స్పెషల్గా ఏం లేదు, రెగ్యులర్గానే ఉంది. అంటే స్పెషల్ ఏం లేదు అంతే. లైక్ చైనా ఎయిర్పోర్ట్లో స్పెషల్ ఉంటుంది కదా, సో అంత ఆర్టిస్టిక్గా లేదనమాట ఇది. నా వీడియోస్ చెక్అవుట్ చేస్తే తిరుపతి ప్లేలిస్ట్లో తిరుపతి ఎయిర్పోర్ట్ టూర్ ఉంటుంది, వైజాగ్ ప్లేలిస్ట్లో వైజాగ్ ఎయిర్పోర్ట్ టూర్ ఉంటుంది. ఇట్లా ఆ పెట్టిన ప్లేలిస్ట్లన్నిటిలో షూర్గా మీకు ఎయిర్పోర్ట్ టూర్ కూడా ఉంటుంది. చెక్అవుట్ చేయండి మీకు ఇంట్రెస్ట్ అయితే. ఏ ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుందో చెక్అవుట్ చేయడానికి చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అందుకని తీసాను అనమాట. ఈ ఎయిర్పోర్ట్లో అయితే ఇదే వాళ్ళ ట్రెడిషన్కి సంబంధించింది ఒక చిన్న స్కిట్ లాగా పెట్టారనమాట. అక్కడ షాపింగ్ అయితే బాగుంది. ఇది ఎందుకు ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకెళ్ళిపోతున్నానంటే నాకు టైం అయిపోయింది అనుకొని ఫాస్ట్గా, అంటే లైక్ ఆ గేట్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత డిలే అయినా కూడా ప్రాబ్లం లేదు కదా. అదే వెళ్ళక ముందే ఏదో డిలే అయిందనుకోండి ఇంకా హరిబరిగా పరిగెట్టాలి. అందుకనే ఫస్ట్ గేట్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ నుంచి చూపెడదాం అనుకున్నాను టైం ఉంటే ఇన్ కేస్. అందుకని ఫస్ట్ గేట్కి వెళ్తున్నాం అనమాట. సో వెళ్ళి లగేజ్ అక్కడ డ్రాప్ చేసేసి అప్పుడు నేను మీకు పైకి వచ్చి మళ్ళీ చూపెడతాను. ఇది అంతా షాపింగే, మనకి అక్కడ కూర్చున్న దగ్గరే సరిపోతుంది షాపింగ్. మనం పైనుంచి గ్రౌండ్ లెవెల్కి వచ్చామన్నమాట. ఆ గ్రౌండ్ లెవెల్ నుంచి పైకి వస్తే సో కింద కూడా అట్లాగే ఉంటుంది షాపింగ్, ఇట్లా పైన కూడా. ఈ టాయ్స్ అయితే చాలా బాగున్నాయండి HO CHI MINH సిటీలో. Because మేము కూడా సాఫ్ట్ టాయ్స్ తీసుకున్నాము. అంటే ఒక డిఫరెంట్ లుక్ ఉందన్నమాట. అంటే మేబీ వాళ్ళ వర్క్మెన్షిప్ బాగుంటుందేమో. క్లోత్ కూడా చాలా చాలా బాగుంది. అంటే ఫర్ అది అంత అంటే నాకు నచ్చిన క్లాత్ ఉందన్నమాట. ఈ నెక్ పిల్లోస్ అయితే ఎంత క్యూట్ ఉన్నాయో. నేనైతే రెండు తీసుకున్నాను. ఒకటి వచ్చి పికాచు, ఇంకొకటి వచ్చి జపనీస్ క్యారెక్టర్ ర్యాబిట్ అనమాట. చాలా క్యూట్గా ఉన్నాయి అసలు, ఎంత బాగున్నాయో. ఏమైనా సాఫ్ట్ టాయ్స్ తీసుకోవాలనుకున్నా, లేదంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హెల్మెట్స్ తీసుకోవాలనుకున్నా, లైక్ మనం స్కూటర్ పైన డ్రైవ్ చేస్తున్నప్పుడు చాలా మందికి డిఫ్ డిజైనర్ హెల్మెట్స్ వేసుకోవాలని ఇష్టం ఉంటుంది కదా, సో అట్లాగనమాట. చాలా బాగున్నాయి అన్నమాట. ఎన్ని డిఫరెంట్ క్యారెక్టర్స్ ఉన్నాయో, లైక్ మనకి టాయ్స్లో ఎన్ని ఉన్నాయో అన్ని డిఫరెంట్ క్యారెక్టర్స్ ఉన్నాయన్నమాట. సో షాపింగ్ కూడా మనం అక్కడ సిటీలో చేయలేకపోయామన్నా, లేదంటే వన్ స్టాప్కి ఇక్కడ ఉండేవాళ్ళు ఉన్నా కూడా సిటీలో దొరికే అన్ని ఐటమ్స్ని కూడా ఇక్కడ పెట్టారనమాట. సో షాపింగ్ మనకి ఎక్కడైనా కూడా ప్రాబ్లం లేకుండా చేసుకోవచ్చు అది. సో ఇదంతా ఇంతే షాపింగ్ ఉంటుంది. మనమైతే సింగపూర్ ఎయిర్పోర్ట్లో కలుద్దాము. సింగపూర్ ఎయిర్పోర్ట్ వన్ కావాలనుకుంటే ఆల్రెడీ చూడండి, because half of the airport tour నేను అందులో పెట్టేశాను. టూ ఏంటి అంటే ఇప్పుడు నేను చేస్తాను నెక్స్ట్ వీడియో దీని తర్వాత అది. ఇక్కడ క్యారెక్టరిస్టిక్స్ మీకు ఐడియా ఉంటే నాకు కమెంట్ త్రూ తెలియచేయండి, బాగుందని చెప్పి వీడియో తీస్తాను. Thank you so much. మళ్ళీ మనం మంచి వీడియోతో కలుద్దాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.